ఈ మధ్య కోతులు ఎంత పెరిగాయంటే లేవటం లేవటం ఈ కోతులే దర్శనమిస్తున్నాయి. ఉదయం లేవగానే ఈడి ఆట అయితే మొదలైంది. ఉల్లిపాయలతో ఆడుతున్నాడు. ఒక ఉల్లిపాయని ఇంకో ఉల్లిపాయతో కొట్టాలంట. గొంతులో ఇంకోటి వేసిండు. ఇంకోటి ఆ ఉల్లిపాయతో ఇప్పుడు ఈ ఉల్లిపాయని కొట్టాలి. అది 5 నిమిషాల నుండి ఆడుతున్నాడు. ఉల్లిపాయలు వేసిండు మొత్తం ఇల్లంతా. ఇంకా good morning, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా అండి. ఇంకా ఇవాళ అయితే టిఫిన్ రవ్వ దోశ వేస్తున్నా, కలిపేసా. రిక్కి మాత్రం మిర్చి లేకుండా విడిగా సపరేట్ చేసి పెట్టాను అనమాట. ఇంకా కర్రీ అయితే పాలకూర పప్పు వేద్దాం అనుకున్నా, తీరా చూస్తే కందిపప్పు లేదు. ఇంకా పులుసు కూర చేసేస్తాను. ఇంక స్టవ్ మీద కుక్కర్ కూడా పెట్టా, ఇంక చెయ్యాలి, ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నా. అయితే అలా అంతా ఆడుకుంటున్నాడు.
టీవీలో నీ వ్లాగ్స్ చూస్తాను, ఆపితే కాల్ చేస్తున్నా ఇప్పుడు చూసుకో.
అబ్బా,
నిజం.
నిన్న వైఫై పెట్టించినప్పటి నుండి ఇది ఒక గోల. మా ఆయన ఇది ఒకటే పెడుతున్నాడు.
ఏ అట్లా కాదు కాదు, ఇప్పుడు ఓపెన్ చేస్తే నేను డైరెక్ట్ క్లోజ్ చేసినాం కదా, ఇప్పుడే ఆన్ చేసింది, డైరెక్ట్ ఇదే ఓపెన్ అయింది.
ఆహా, కూర ప్రిపరేషన్ అయితే అయిపోయింది. ఇప్పుడు దోశలు అయితే వేసేసుకున్నా, ఇంకా తినాలి. నేను ఆడుకుంటున్నాడు. ఏహే లేరికి దీంతోనా. యాక్చువల్లీ మేమిద్దరం, నేను మా ఆయన అయితే పోటీ పెట్టుకున్నాం. ఏంటంటే రిక్కీ నా దగ్గరకు వస్తాడా ఆయన దగ్గరికి వస్తాడా అని. అయితే ఆయన దగ్గరికే వస్తాడని ఆయన, నా దగ్గరికే వస్తాడని నేను ఇలా అడుగుతా అనుకున్నాం అనమాట. కానీ ఒకసారి ట్రైల్ వేద్దామని చెప్పి అక్కడ కూర్చోబెట్టి పిలుస్తున్నాం. ఇలా ఫస్ట్ టైం వాళ్ళ నాన్న దగ్గరికే వెళ్ళిండు. సర్లే మళ్ళీ సెకండ్ టైం అయినా నా దగ్గరకు వస్తాడేమోనని మళ్ళీ పిలుస్తుంటే నా దగ్గర దాకా వచ్చి మళ్ళీ యూటర్న్ తీసుకుని వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళిండు అనమాట. సర్లే అయితే అయిందిలే, థర్డ్ టైం ట్రయల్ చేద్దాం అనేసి మళ్ళీ మూడోసారి అక్కడ కూర్చోబెట్టి మేమిద్దరం ప్లేసెస్ మారామన్నమాట. ఇందాక నేనున్న ప్లేస్లో మా ఆయన, ఇప్పుడు ఆయన ఉన్న ప్లేస్లో నేను. అంటే నా దగ్గరకు వస్తాడేమో ఈసారన్నా అనుకున్నా. ఈసారి అంతే, నా దగ్గర దాకా వచ్చి మళ్ళీ యూటర్న్ తీసుకొని వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళాడు. మామూలు అప్పుడైతే నేను కావాలంటే, ఇలాంటప్పుడు మాత్రం వాళ్ళ నాన్న కావాలి. నైట్లు పడుకోవటానికి వస్తావు నా దగ్గరికి, అప్పుడు చెప్తా. రా రారా, రా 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 రా, అత్తవా నా దగ్గరకు వస్తావా మళ్ళీ వస్తావా?
ఓయ్ ఓయ్ అది.
మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా పని కూడా అయిపోయిందనమాట. నేను రిక్కి కూడా ఫ్రెష్ అయిపోయి హాయ్ కూర్చొని టీవీ చూస్తున్నాం. ఇంకా అన్నం ఒక్కటి వండుకుంటే అయిపోయింది. ఆల్రెడీ స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా పని అయిపోయినట్టే ఈ పూటకైతే.
ఈరోజు లంచ్ అయితే ఉసిరికాయ కారం, పాలకూర పులుసు కూర. ఇక ఈవినింగ్ బయటకు వచ్చేసరికి జేసీబీ ఉందంట, అలా చూస్తూ ఉన్నాడు వాడు.
అసలు ఈ మధ్య కుకింగ్ వ్లాగ్స్ చేసి చాలా రోజులైంది. ఎందుకంటే అసలు తీయటానికి కుదరట్లే. పైగా కార్తీక మాసం ఈవినింగ్ పూజ చేసుకుంటున్నా కదా, ఇంకా అసలు కుదరట్లేదు అనమాట. టైం అంతా అక్కడ అయిపోతున్నట్టే ఉంది నాకు. ఇంకా అటు అవ్వగానే ఇంట్లో పని స్టార్ట్ చేయటం, ఇంట్లో ఇది వండుకోవడం అట్లా సరిపోతుంది. అది చేయటానికి అస్సలు కావట్లా.
కారపొడి చేపిద్దాం అని చెప్పి 10 రోజులు అవుతుంది తెచ్చి.
కారపొడి అనుకున్నా, చిట్టి పొడి అనుకున్నా, రెండు కుదరలే. మళ్ళీ ఇవాళ రిక్కిగాడు రవ్వ ఒకటి మొదలైద్ది, చేయాలి.
నెక్స్ట్ కొబ్బరి లడ్డూలు అనుకున్నాం.
అవును, కొబ్బరి లడ్డూలు చేద్దాం అనుకున్నాం, రవ్వ లడ్డు, కొబ్బరి లడ్డు.
వరుసగా ఏదో రోజు రోజుకు హాఫ్ అన్ అవర్ 1 అవర్ కేటాయించాలి.
అవును,
నేనున్నప్పుడే పని అవుతుంది.
నువ్వు ఉన్నప్పుడే అయిద్ది మరి.
చూసుకొని తీయాల.
ఇదిగోండి 2 నిమిషాలు కూడా వదలడు, ఇట్లా ఉంటుంది. నిద్ర వచ్చినా గోల చేస్తున్నాడు పడుకోకుండా, ఏం చేయాలి? మొన్న ఈయన మాల్కి వెళ్ళినప్పుడు ఒక సోప్ తెచ్చుకున్నారనమాట.
అమ్మా
కానీ ఒక సోపుకి 4 సోపులు బిల్లు వేశారు. అది మార్పించుకోవడానికి కూడా కుదరలే ఈయనకి ఇన్ని రోజులు. ఇవాళ అట్లనా.
యాక్చువల్గా ఏమైందంటే, దొర ఒక్కసేపు అరవాకు నువ్వు, మన గురించి చెప్తున్నాం. యాక్చువల్గా ఏమైందంటే అది సోపులంట విడిగా అయితే సింగిల్ పీస్ సెట్ సెట్ అయితే కొంత కొనట్లేదని చెప్పి సీల్ తీసి పక్కన పెట్టారు అనుకోని, విడిగా కూడా అమ్మొచ్చు అని చెప్పి, సింగిల్ సోప్ కొనే వాళ్ళు కూడా ఉంటారు కదా అని చెప్పి. అయితే ఏం చేశారు, బిల్లు వేసేవాడు మంచిగా ఊరికనే స్కాన్ కొట్టేసిండు. 4 సోప్స్ స్కాన్ కొట్టి 4 సోప్స్కి వేసిండు. అసలు ఇంటికి వచ్చాక అసలు నేను మామూలుగా ఎందుకు బిల్లు చూసా.
నువ్వు అప్పుడప్పుడు ఎప్పుడూ చూస్తూనే ఉంటావు, బిల్లు వచ్చాక ఒకసారి చూస్తాడు ఏది ఎంత కాస్ట్ పడింది అన్నట్టుగా చూస్తాడు అనమాట. ఇంకా అలవాట్లో చూసేసరికి
యాక్చువల్గా ఇప్పుడు ఎంఆర్పి కన్నా డిస్కౌంట్ ఇస్తున్నారు కదా, అసలు ఎంత డిస్కౌంట్ ఇస్తాడు ఏందా అని చెప్పి చూసా. కొబ్బరికాయ గురించి చూసా. కొబ్బరికాయ 40 రూపాయలు పడ్డది బయట షాప్లో, కిరాణా షాప్లో 35 పెద్ద సైజు కూడా. అయితే చూసా కదా, అది కనపడ్డది. ఏంది ఇంత కాస్ట్ చేసిండు, 3 into 1 3 + 1 అని ఉంది అని చెప్పి అనుకొని ఫోన్ చేస్తే పొరపాటు అయ్యి ఉంటుంది, రేపు వచ్చినప్పుడు మార్చుకోండి స్వామి అన్న ఆయన. ఆ 2 నిమిషాలు అక్కడ పోవడానికి కుదరలా. అది ఈ రోజు వారం అవుతుంది.
వారం అవుతుంది.
అది ఈ రోజు పోయినప్పుడు
ఇంక ఇవాళ వెళ్ళి మార్చుకొని వీడికి రవ్వ అయిపోవచ్చిందంటే ఇంక ఆ రవ్వ కోసం ఈ సరుకులు మళ్ళీ తీసుకొని వచ్చాడనమాట, సేమ్ క్వాంటిటీ వేయాలిగా అన్నట్టు. ఇప్పుడు రెగ్యులర్గా ఎవరైనా ఒకటే సబ్బు కంటిన్యూ చేస్తారు కదా, అట్లా కాకుండా ఈయన సబ్బు అయినా షాంపూ అయినా ఏదైనా ఇప్పుడు ఒక బ్రాండ్ వాడితే మళ్ళీ అది అయిపోయాక నెక్స్ట్ వేరే బ్రాండ్, అది అయిపోయాక ఇంకో బ్రాండ్, అట్లా మారుస్తూ ఉంటాడు వారానికి నెలకి. అసలు అట్లా సంబంధం ఉండదు. తెచ్చుకుంది అయిపోయిందంటే సేమ్ బ్రాండ్ మళ్ళీ తానే దాడు వెంటనే.
ఇప్పుడు షాప్ కూడా అంతే, మిగతా 3 సబ్బులు తీసుకోండి సార్, రేట్ బిల్లు పడ్డది కాండు. నేను వాడిన కట్ట మళ్ళీ అసలుకి. అసలు ఇప్పుడు తెచ్చింది లిరిల్ సోప్, ఎప్పుడు వాడిన కూడా వాడలే నేను లిరిల్. ఆడ కంటికి కనపడదు తెచ్చా
అంతే, ఒకసారి లక్స్ అంటాడు, ఒకసారి సంతూర్ అంటాడు, ఒకసారి రెక్సోనా అంటాడు, ఏవేవో ఆయనకు నచ్చింది.
రెక్సోనా అట్లా.
వెళ్ళంగానే కంటి ముందు ఏది కనిపించిందో వాడింది ఇంకా అది పట్టుకొని వస్తాడు అనమాట. అట్లా వాడుకుంటాడు ఆయన వరకు.
అయితే వాడు 4 మిగతా 3 సోపులు కూడా తీసుకోండి.
ఏందా మూతి తీసుకోమండు.
ఆ!
అది నాకు కాదు, మా ఇంటి పక్కన వాళ్ళు తేమంటే తెచ్చే పోతున్నా కానీ ఇప్పుడు నాకెందుకు వద్దాయి, నేను తీసుకోను అని చెప్పి అప్పుడు 95 రూపాయలు మైనస్ చేశారు.
ఆ! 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 ఆహా!
లిరిల్ సోప్ ఉంది కదా, లిరిల్ యాడ్ చూసినావు నువ్వు టీవీలో ఎప్పుడన్నా చూసినా?
ఆ! ఆ!
వాటర్ ఫాల్స్ ఉంటాయి చూసినా?
హ్మ్. హ్మ్.
ఆ లిరిల్ వాటర్ ఫాల్స్ నేను వెళ్ళా.
హుహు.
అది కొడైకెనాల్లోనో మున్నార్లోనో
అన్నిటికీ వెళ్తావు, నన్ను తీసుకెళ్ళవు.
కొడైకెనాల్లోనో మున్నార్లోనో ఎక్కడో గుర్తులేదు కానీ లిరిల్ వాటర్ ఫాల్స్ చాలా బాగుంటాయి.
ఇంక మాట్లాడకు నువ్వు నన్ను తీసుకెళ్ళినప్పుడు నువ్వు మాట్లాడొద్దు ఇంకంతే.
వెళ్దాం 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 మనం కూడా ఒకసారి అన్నీ చూసుకోవద్దు చూసుకోవద్దు.
చూద్దాం చూద్దాం.
మా రిక్కీ పెద్ద అయ్యాక మమ్మల్ని రిషికేష్ తీసుకెళ్తాడు. రిషికేష్.
పెద్దోడయ్యాక ఆడు పెద్ద మనిషి మమ్మల్ని తీసుకెళ్తాడు. ఇప్పుడే పూజ అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ అంటే టైము ఆల్రెడీ 7:30, 7:40 అయింది. ఇంకా ముందైతే డిన్నర్కి ప్రిపేర్ చేసుకుంటున్నాం. చపాతీ పిండి ఆల్రెడీ కలిపేసా. ఇంకా వంకాయ ఒక్కటి ఇంత సైజు ఉంది, దేనికి అంటే కర్రీ చేసుకున్నా అంత పనికిరాదు మధ్యాహ్నానికి అనేసి ఇంకా వంకాయ కర్రీ చేసుకుంటున్నాం అనమాట చపాతీలోకి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మన వీడియోస్ చివరి దాకా చూడండి. ఎందుకంటే ఈ వారంలో గివ్ అవే క్వశ్చన్ అయితే అడుగుతున్నాను. ఇప్పుడు గివ్ అవే ఇచ్చాక మళ్ళీ 1 మంత్ అంటే రిక్కీ బర్త్డే అప్పుడు మళ్ళీ ఒక గివ్ అవే ప్లాన్ చేస్తున్నాము. అందుకని మర్చిపోకుండా ప్రతి వీడియో చివరి దాకా చూడండి. ఎందుకు వెళ్ళిపడ్డదా ఏంటి?
ఏం లేదు, నేను చూడలేదు.
ఓవర్ యాక్షన్ చేస్తున్నావు బాగా.
ఏంది యాక్టింగ్
ఇదైతే మా ఆయన స్టైల్, ఇది సెపరేట్ స్టైల్, మనం రెగ్యులర్గా ఎప్పుడు చేయలేదు ఈ స్టైల్.
ఎందుకు చేయాలా?
ఏ స్టైల్ ఇది చెప్పు?
Just curry.
Okay,
మన స్టైల్ అంటే మళ్ళీ
అంటే నువ్వు ఒక్కటేలా 100 రకాలు వండుతావు వదిలేస్తే.
గుత్తి వంకాయ 100 రకాలు ఉండొచ్చు. కాకపోతే
గుత్తొంకాయ కాదు, ఏ కర్రీ అన్నా నువ్వు వండుతావు 100 రకాలు.
గుత్తి వంకాయ ఒక్క కాయ పావు కేజీ కన్నా ఎక్కువ వచ్చింది, 300 గ్రామ్స్ వచ్చింది. ఇంకొకటే తీసుకున్నా, మళ్ళీ రెండు తీసుకుంటే 600 గ్రాములు 700 గ్రాములు వస్తాయి. ఎందుకు అర కేజీ వేస్ట్ మన ఇద్దరు. కానీ
అవును, కానీ ఈసారి కనుక అంత పెద్దది దాని బదులు చిన్న గుత్తొంకాయలు తెచ్చాము, కర్రీ చేసుకోవచ్చు.
అవును, ఇది బెంగళూరు వంకాయ అంటారు, బాగుంటుంది ఇది కూడా.
సైజ్ చూపించడం మర్చిపోయి కోసేసాం అనమాట.
సైజ్ చూపిలే, మొన్న వీడియోలో చూపిలేదు నువ్వు సద్దిన రోజు.
చూపిలా ఆ రోజు ఈడు గోల్ చేస్తుండగా పడుకున్నాడని గబగబా
అసలుకి ఒక్కొక్క కాయ అర కేజీ కేజీ కాయలు కూడా ఉన్నాయి.
ఇక్కడ అంతా ఆపోజిట్ ఉంది. క్యాబేజీ ఇంత ఉంది, వంకాయ ఎంత ఉంది,
బుడ్డ 10 రూపీస్. అవును, దొరికితే అట్లా బెంగళూరు ఐటమ్ అవి కూడా వస్తాయంట.
టొమాటో ఎంత ఉంటుంది, దుంప ఎంత ఉంటుంది, కాలీఫ్లవర్ ఎంత ఉంటుంది.
దుంప ఒక్కటి అర కేజీ అయిద్ది, దుంప అర కేజీ అయిద్ది ఒక్క దుంప.
ఆయన గోలేంటి? ఏంటి రిక్కి నీ గోలేంటి?
నేను
గంట తీసుకో, ఖాళీ ఎప్పుడైనా గంట ఉంచుకోకూడదు అట్లా.
వెనక్కిండుగా సంకలోకి, లేదంటే ఒక చేత్తో పట్టుకుని ఒక చేత్తో వేసేదాన్ని. వెనక్కంగానే ఇంకా అది అలా వదిలేసి నేను పట్టుకున్నా.
చూడాలేనా ఏం చేసుకుంటున్నావా అని.
ఆయన ఇప్పటి నుంచే నేర్చుకుంటున్నాడు.
నువ్వు ఎన్ని ఒక్క వంకాయే
రిక్కీ బ్లాగ్స్ స్టార్ట్ అయింది. ఇన్ని ముక్కలు వచ్చాయి అనమాట. రిక్కి దిగచ్చుగా కలిపేదిగా. ఒక్క వంకాయే కదా అని కళాయి పెట్టాం, కానీ అందులో మొక్కలు ఎక్కువ అయ్యేసరికి తిరగట్లేదు అనమాట. ఇంక మళ్ళీ మార్చి ఇది పెట్టాం.
డబల్ సని
వంకాయ కూర రెడీ,
రిక్లీ కూడా రెడీ. గోలకి
గోలకి. గోధుమ పిండి కూడా కలిపేసాను. ఇంక ఇప్పుడు కర్రీ కూడా అయిపోయింది కాబట్టి ముందు పిండి పాముకొని చపాతీలు చేసుకోవాలి. స్టవ్ మీద ఏమో పాలు పెట్టాను. రోజు ఈ పాలు అయితే ఎందుకో మర్చిపోతాను, ఈ టైంకి పెడతా కదా మర్చిపోతున్నా. ఓ రోజు పెడుతున్నా, ఓ రోజు మర్చిపోతున్నా. ఏమన్నా నిద్ర వస్తుంది కానీ పడుకోకుండా అన్నీ చూస్తాడంట, పడుకోకుండా.
ఫ్రూట్స్ చూడండి ఇక్కడ జరుగు చెప్తా, తినడమేమనుకో. ఇక్కడ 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 అక్కడ ఒకటి ఉంది టీవీ దగ్గర.
నేను ఇవాళ బనానా తిన్నా, గువా తిన్నా. యాక్చువల్లీ ఓన్లీ దేవుడికి యూస్ చేద్దాం అన్నట్టు సపరేట్ పెట్టాం, కానీ ఇంకా ఏమంత చేయట్లేదు కదా. అంటే రెగ్యులర్గా గుడికి లేదు, అట్లా ఏం లేదు కదా. అయ్యా కొడుకులు ఫుల్ బిజీగా సింబా మూవీ చూస్తున్నారు. ఇంట్లో లైట్ కూడా తీసేసి మరి ఏదో సినిమా హాల్లో చూస్తున్నట్టు చూస్తున్నారు కూర్చొని.
రెప్ప కూడా కొట్టట్లే వాడు.
వాడికి నిద్ర వస్తున్నా ఆపుకొని మరీ చూస్తున్నాడు మరీను.
నా మెప్పు కోసం నువ్వేం చేయాలో నాకు తెలుసు.
ఎప్పుడో చిన్నప్పుడు చూసాను, చూస్తున్నా.
ఒక్క ఆలోచిస్తే మీ నాన్న నువ్వు చేసిందంతా మర్చిపోతాడు.
చిన్నప్పుడు అంటే మరీ చిన్నప్పుడు కాదు, అది రిలీజ్ అయిన కొత్తలో చూసా, ఐడియా లేదు, అందుకని చూస్తున్నా.
కానీ నాన్న రాజు కదా, నేను ఆయనకి ఏమి ఇవ్వగలను?
నీ గర్జన.
వాడైతే ఇంతాక తెచ్చిన సరుకులు సర్దుతున్నాడు. మేమైతే తినేసాం అనమాట. ఇంక మా ఆయన గారు మజ్జిగ కలపమంటే ఇదిగోండి మజ్జిగ కలిపాను, ఇవ్వాలి ఇంకా ఆయనకి. ఆడు చూడండి గోల మాత్రం ఆపనే ఆపట్ల. నిన్న నేను అడిగిన పొడుపు కథ అయితే అరచేతికి 60 తూట్లు ఏంటది అని, దానికి ఆన్సర్ జల్లెడ. ఇక ఇవాళ క్వశ్చన్ అయితే వేలెడంత పిల్లోడు చీరంతా తిరిగాడు ఏంటది? మళ్ళీ అడుగుతున్నా, వేలంత పిల్లోడు చీరంతా తిరిగాడు ఏంటది? ఆన్సర్ తెలిసిన వాళ్ళు కమెంట్ చేయండి, తెలియని వాళ్ళు ట్రై చేయండి. ఇంకా మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలానే ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, ఎందుకంటే గివ్ అవే క్వశ్చన్ కూడా రెడీ చేస్తున్నాం, అంటే ఏది అడగాలో ఆలోచిస్తున్నాం, అడుగుతాం 2 డేస్లో. సో మిగిలిన వీడియోస్ అన్నీ చివరి దాకా చూడండి, మర్చిపోవద్దు. Bye bye.